ప్రాణాలతో పోరాడుతున్న ఆద్యని రఘురామ్, రామలక్ష్మి ఇద్దరూ కలిసి హాస్పిటల్కి తీసుకుని వస్తారు. ఇక రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆద్యని లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత నేను ఎటువంటి ట్రీట్మెంట్ చేయించుకోను, మా పెద్ద నాన్నతో ఒకసారి మాట్లాడాలని చెప్పి ఆద్య అంటూ ఉంటే నర్సు రఘురామ్ దగ్గరికి వచ్చి, సార్ ఆ అమ్మాయి మీతో మాట్లాడేంత వరకు ఎటువంటి ట్రీట్మెంట్ చేయించుకొని అంటుంది, ఒక్కసారి వచ్చి తనతో మాట్లాడండి సార్ అని చెప్పి నర్స్ అంటూ ఉంటే రఘురామ్ ఆద్య దగ్గరికి వస్తాడు. అమ్మ ఆద్య, ట్రీట్మెంట్ చేయించుకోమ్మా, మేము ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడే ఉంటాం అని చెప్పి అంటూ ఉంటే పెద్దనాన్న చనిపోయే ముందు ఏ మనిషి కూడా అబద్ధం చెప్పడు కదా, అలాగే నేను కూడా మీకు నిజం చెప్తున్నాను. ఆ రోజు ఇది మా తాతగారి ఇల్లని నేను కావాలని అనలేదు. ఎక్కడ పెద్దమ్మ మీరు దూరం అవుతారోనన్న భయంతో మీ ఇద్దరూ కలిసి ఉండాలని అలా అన్నాను. ఇప్పటికైనా నన్ను క్షమించండి పెద్దనాన్న అని చెప్పి అంటూ ఉంటే నేను నీ మాటలు నమ్ముతున్నానమ్మా అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. మీరు మళ్ళీ ఆ ఇంటికి రావాలి పెద్దనాన్న, అలా అని నాకు మాట ఇవ్వండి అని చెప్పి ఆద్య అంటూ ఉంటే రఘురామ్ ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో ఆద్య చెయ్యి చాచుతూ ఉంటే రామలక్ష్మి రఘురామ్ చెయ్యి తీసుకొచ్చి ఆద్య చేతిలో పెట్టి మాటిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆద్య ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.